అందరికీ నమస్తే అండి. మా ఈశ్వర్ గారు అప్పుడే డ్యూటీ ఎక్కేసాడు. తెలుసు కదా, పది ప్రశ్నల ఈశ్వర్. కళ్ళజోడు లేకపోయినా, మన ముందు టెలిప్రాంప్టర్ లేకపోయినా అక్షరం ముక్క కూడా మాట్లాడలేడు. మళ్ళీ ఒక పది ప్రశ్నలు అంటూ ఒక కొన్ని గుడ్లెక్కలు రాసుకొచ్చాడు. రాసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇవి చేస్తారా చేయరా, ఒకసారి ఇటు రాసుకొచ్చింది ఏంటి, ఇటు ప్రాస ఏంటి, ఇటు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినిపించిన తర్వాత మాట్లాడదాం.
అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకు జూలై నెలలో బాబు ఏడు వేలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
సిద్ధమే,
పాయింట్ నెంబర్ టూ, ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు బాబు మూడు వేలు భృతి ఇవ్వబోతున్నారు.
ఇస్తారో ఖచ్చితంగా.
అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ త్రీ, యాభై మూడు లక్షల మంది తల్లులకు ప్రతి బిడ్డకు బాబు పదిహేను వేలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
మీ ఏడుపు వర్ణాతీతం రా, మేము వర్ణించలేం అది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఉదాహరణకి చెప్తారు, ఎన్నికల ముందు నేను అధికారంలోకి వస్తే రెండు వేల రూపాయలు నా పింఛను మూడు వేల రూపాయలు చేస్తానన్నాడు. అన్నాడా లేదా? రెండు వేల నుంచి మూడు వేలు అంటే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు టైం పట్టింది. అవునా? ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు వెయ్యి పెంచడానికి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే నిన్న ప్రమాణ స్వీకారం చేశాడు ఆయన. వీళ్ళందరికీ కూడా అప్పుడే అన్ని ఇన్స్టాంట్లో జరిగిపోవాలి, ఎమ్మటే ఇస్తారా, కంగారు పడు మాకు. ఇంకా బాధ్యతలు ఇంకా చేపట్టలేదు కదా, ఇవాళ నాలుగు గంటల కదా చేపట్టేది. మీరు నిన్న ఏదైతే ట్రోల్ చేశారో మెగా డిఎస్సి అని చెప్పేసానో, డిఎస్సి పైన తొలి సంతకం అని ఏదైతే చేశారో మొట్టమొదటి సంతకం దాని మీద ఉండబోతుంది. తర్వాత ఇంకొక విషయం చెప్తా, పథకాలకి డబ్బుల గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డిని తీసుకుందాం ఉదాహరణకి. జనవరి నెలలో బటన్ నొక్కాడు, ఫిబ్రవరిలో నొక్కాడు బటన్, మార్చి నెలలో బటన్ నొక్కాడు. ఈ బటన్ నొక్కిన డబ్బులు ఇవాళ కూడా అంటే ఎన్నికల పూర్తయ్యేంత వరకు కూడా పల్లా వేసాడా? అధికారంలో ఉండి ఏం పీకాడు? మీ సినిమా అయిపోయింది. మీరు ఎంత ఏడ్చినా, ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎన్ని ప్రాసలు రాసుకొచ్చినా, మన కళ్ళజోడు పెట్టుకుని చదివేసినంత మాత్రం ఏం ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదురా. మొదలెట్టండి. ఇంకా అధికారం కోల్పోయిన వెంటనే అప్పుడే ఏడుపులు. కానీ ఒకటి నచ్చింది ఏంటంటే మీలో మర్యాద. అధికారం కోల్పోగానే చంద్రబాబు నాయుడు గారు అని ఏదైతే సంబోధిస్తున్నారో అది అలాగే సంబోధించాలి, అధికారంలో ఉన్నా లేకపోయినా. నేను మొన్నటి దాకా నువ్వు ఏ విధంగా వక్రీకరించావు, ఏ విధంగా ఎటకారంగా మాట్లాడావు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మన ఒక తమ్ముడు పెట్టి జీవించాడు కదా, అది వ్యవహారం. ఇవాళ అన్ని గుర్తుకొచ్చేస్తారా మనకి? ప్రజాస్వామ్యము, అభివృద్ధి, డెవలప్మెంట్, సంక్షేమ పథకాలు. మనం అధికారంలో ఉన్నప్పుడు చేసి వచ్చింది ఏమి లేదు. ఖాళీ పేరుకి మాత్రం ఖాళీ బటన్ నొక్కాడు, ఐదేళ్ల కాలం పాటు ఖాళీ బటన్ నొక్కాడు. గత ప్రభుత్వంలో నొక్కిన బటన్లు మొన్నటి వరకు కూడా కోర్టులకి లేదంటే ఎన్నికల సంఘానికి లెటర్ల మీద లెటర్ రాశారు. నేను మన డబ్బులు నొక్కేసాను, అప్పుడప్పుడు బటన్ నొక్కేసాను, అవి ఎన్నికల ముందు ఇప్పుడు డబ్బులు వేసేయండి, డబ్బులు వేస్తే సరిపోద్ది.
నాకు ఓట్లు వేస్తారు జనం అని చెప్పి ప్లాన్ వేశారు. వర్కౌట్ అవ్వాలా? మీకు ఇప్పుడు గుర్తుకొచ్చేస్తారు అందరూ, ప్రతి ఒక్కడు వచ్చేస్తారు, ప్రతి ఒక్కడు మేధావే. కంగారు పడు మాకు ఈశ్వరా, ఇంకా పూర్తి బాధ్యతలు ఇంకా చేపట్టలేదు. సాయంత్రం నాలుగు గంటలకు చేపడతారు ఆయన. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డిలా కాదు, జగన్మోహన్ రెడ్డిలా కాదు, ఏది సగం సగం పనులు చేయడు ఆయన. ఏది చేసినా ఒక క్లారిటీతో చేస్తారు. ఈ ఐదేళ్ల కాలం పాటు మీరు చేసింది ఏంటంటే చెప్పరు. ఏమన్నా అంటే బటన్ నొక్కేసామంటారు. పైగా ఏడుపులు. జగన్మోహన్ రెడ్డి అంత మంచి చేసాడు కానీ ప్రజలు ఓట్లేయలేదు. మంచి చేస్తుంటే ప్రజలు ఓట్లేద్దరేమో, మంచి చేయలేదు, ఘోరాది ఘోరంగా ఓడిపోయాడు. వచ్చినాయి పదకొండు, అవునా? ఆ పదకొండు నాటికి కూడా దిక్కు దివాణం లేదు. ఎంతమంది ఉంటారో ఎంతమంది వెళ్ళిపోతారో తెలియదు. రేపు పొద్దున్న అసెంబ్లీకి ఏ హోదాలు అడుగు పెడతాడో కూడా తెలియదు. మీరెందుకు గుర్రలు దించుకోవడం? జగన్మోహన్ రెడ్డి మాట్లాడమను, ఒక ప్రెస్ మీట్ పెట్టమను, మాట ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడమనండి. సచ్చినా మాట్లాడటం మాట్లాడగలుగుతాడా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడా? లేదు. మీరు చేయరు. చేసి వాళ్ళు చెడగొడటానికి మళ్ళీ ఇదొక యాసం. మళ్ళీని ప్రతి దానికి నువ్వు ఒకటి తయారైపోతావు. నువ్వు ఆ కేఎస్ఆర్, కొమ్మినేని శ్రీనివాసు, మీరిద్దరు బాగా అతి చేసేది. సాక్షిలో కూర్చొని డిబేట్ల పేరుతో భయంకరంగా అతి చేసేది మీరిద్దరే. నువ్వు ఐదేళ్ల కాలం పాటు ఏడాల, అప్పుడు ఏడు మొదలు పెడితే ఎలాగా? ఇంకా ఐదేళ్ళు ఉంది, నువ్వు నువ్వు ఏడుతానికి ఇంకా ఐదేళ్ళు ఉంది. అప్పుడు ఏడిచేసి ఓపిక నశించిపోతే ఏడిచి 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 తొందరపడ మాకు, కంగారు పడ మాకు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ చేస్తారు. నువ్వేం ఆవేశపడిపోయి ముందే గుడ్డలు ఎంచుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేం మాకేం చెప్పవసరం లేదు. చేసేది ఉండదు, సచ్చేది ఉండదు. ఈ పకోడీ గాళ్ళు అందరూ వచ్చి విశ్లేషణ పేరుతో కోటు ఒకటి వేసేసుకొని, కళ్ళజోడు ఒకటి పెట్టేసుకొని, ఏదో టెలిప్రాంటర్ పెట్టేసుకొని అందులో అలా పోతా ఉంటే దాన్ని చూస్తా అలా నిటార్పుకుంటా అలా చదివేస్తా ఉంటారు అన్నమాట. ఇంకా ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన మేలు గురించి కానీ, తీసుకొచ్చిన పరిశ్రమల గురించి కానీ, కల్పించిన ఉద్యోగాల గురించి కానీ ఒక ఐదు నిమిషాలు మాట్లాడేవా నువ్వు? ఐదు. ఇవాళ నిరుద్యోగులు, ఉద్యోగ అవకాశాలు, వలమ్మని ప్రేమ అన్నీ మీకు పుట్టుకొచ్చేస్తావరా. గట్టిగా మాట్లాడితే మీకు మాట్లాడే రైట్సే లేవు. ఈ ఐదేళ్ల కాలం పాటు ఉద్యోగుల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ పట్టించుకున్న పాపాన పోలా. ఇప్పుడు చేపించు, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడు? గతంలో ఒక విశాఖపట్నంలో సమ్మిట్ పెట్టాడు కదా, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, మేము కొన్ని పరిశ్రమలతో ఒప్పందాలు చేసేసుకున్నాము, ఎంఓయూలు కుదిర్చేసుకున్నాము, ఇంకేముంది ఓ ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయని చెప్పేసి అని ప్రకటనలో, సాక్షిలో, డబ్బాలో ఇలా చెప్పుకుంటా పోతే వంద ఉన్నా ఒకటి కాదు రెండు కాదు. ఏమైందిరా అంటే చివరికి బొబ్బట్లు, తాటితండ్రి, బెల్లం అచ్చులు, పల్లి ఉండలు ఆ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు మీరు. మీ ఘనత అది. చంద్రబాబు నాయుడు గారు రాగానే అభివృద్ధి నైట్ నైట్ జరిగిపోవాలి అంతే వీళ్ళకి.
ప్రతి ఒక్కడికి ఇది ఒక యాసం అయిపోయింది కదా. ఇంకా అప్పుడేమైపోయింది, నువ్వు అక్కడే ఉన్నావు, ఇంకా చాలా మంది ఉన్నారు మా మేధావులు. అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాడు. అప్పుడే మా గుడ్ల గోపాడు అప్పుడు నిన్నటి నుంచి స్టార్ట్ చేసాడు, నిన్నటి నుంచి అప్పుడు స్టార్ట్ చేసాడు. అప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయలేదు, అప్పుడు ఎందుకు అడగలేదు, అడిగి చెప్పాలట అన్ని కూడా. ఆడెవడో కూడా తెలియదు, ఎందుకని ఆడికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు సాక్షిలో కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే నీకు నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మేము ప్రజలకు చెప్తాం, ప్రజలకు బాధ్యత నీకు కాదు. ఈ ఐదేళ్ల కాలం పాటు ప్రజలు మర్చిపోయి కేవలం జగన్మోహన్ రెడ్డి బంద్ చేసేద్దాం, సాక్షిలో కూర్చున్నాం కదా, మనకు జీతం ఇచ్చే జగన్మోహన్ రెడ్డే కదా, ఆ జీతాలు కూడా ప్రజల సొమ్ము నుంచి ఇచ్చాడు చాలా మందికి. సాక్షిలో పనిచేసే చాలా మందికి సలహాదారుల పేరుతో ఏదో ఒక పదవి కట్టబెట్టేసి సాక్షిలో పనిచేసే వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ము నుంచి జీతం ఇచ్చాడు, ప్రభుత్వ సొమ్ము. దాని గురించి ఒక డిబేట్ పెట్టు. డిబేట్ పెట్టే రోజులు ఇంకా చాలా ఉన్నాయి. అప్పుడే ఆవేశపడిపోతే ఎలాగా? పదిహేడో తారీఖు తర్వాత మీరు చేసిన అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, దోపిడీ కానీ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్కాములు అన్ని బయటకు వస్తాయి. దానిపైన కూలంకుషంగా కూర్చొని చక్కగా ఓ నలుగురిని తీసుకొచ్చి కూర్చోబెట్టి అప్పుడు చేసేద్దరు కానీ విశ్లేషణ, భయంకరమైన విశ్లేషణ చేద్దరు కానీ కంగారు పడమాకండి. అప్పుడే అయిపోయిందా నాలుగు రోజులకే? ఈ అప్పాబాయ మాటలు మాట్లాడమాకు, అన్నీ చేస్తారు, కంగారు పడమాకు. నువ్వు గొర్రెలు చేసుకున్నంత మాత్రం ఏమైపోదు. వీళ్ళకి ఇప్పుడు గుర్తుకొచ్చేసింది. ఆ విజయసాయి రెడ్డి మాట్లాడుతున్నాను నిన్న, నాకు నవ్వు వచ్చింది నాకు విజయసాయి రెడ్డి మాట్లాడినప్పుడు. ఐదేళ్ల కాలం పాటు గాలికి వదిలేసి ప్రజా సమస్యలు కానీ రాష్ట్రాభివృద్ధి కానీ అన్ని గాలికి వదిలేసి చంద్రబాబు నాయుడు గారు రాగానే అన్నింటికి అప్పటికప్పుడు జరిగిపోవాలన్నమాట, తెల్లారితో జరిగిపోవాలనే అభిప్రాయాలు ఉన్నారన్నమాట. ఆ మనిషితో ఉన్నారు వాళ్ళు. కొద్దిగా ఈ అతి ఉత్సాహం ఇది తగ్గించుకుంటే బాగుంటది. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు, నువ్వు గతంలో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు, చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడావు, నిన్ను మర్చిపోతారని చెప్పి అనుకోమాకే. ఇప్పుడు నువ్వు మర్యాదగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, గతంలో నువ్వు లక్ష్మీ పార్వతిని కూర్చోబెట్టి ఎన్నెన్ని మాటలు అన్నారో, ఎన్నెన్ని బూతులు తిట్టించారో, ఆ పోసాని కృష్ణమురళి గారిని తీసుకొచ్చి ఎన్నెన్ని బూతులు తిట్టించావో అన్ని గుర్తుంది మాకు. అన్నిటికీ సమాధానం చెప్పిస్తాం. ఆ పోసాని గారి చేత చెప్పిస్తాం, నీ చేత చెప్పిస్తాం. ఆడి ఎక్కడికే పోడు, నువ్వు ఎక్కడికే పోవు, గుర్తుపెట్టుకో బాగా. ఈ అతి పేలాపన అతి మాటలు మానే. ఇంకా చేయలేనప్పుడు అడుగు, చేస్తారు ఖచ్చితంగా, అది గుర్తుపెట్టుకో.